హాయ్ అందరికీ. ఇప్పుడు టైం ఉదయం 5 అయింది. నైవేద్యాలు వండుకుందామని చెప్పేసి తలస్నానం చేసి కిచెన్ రూమ్లోకి వచ్చాను. నైవేద్యాల కోసమని ముందు రోజు నైటే గుగ్గుళ్ళ కోసం బఠానీ, వడల కోసం మినపప్పు, బూరెల కోసం బియ్యం మినపప్పు నానబెట్టుకున్నాను. ఇంకా ఉండ్రాళ్ళ కోసం బియ్యం కూడా నానబెట్టుకున్నాను. ముందు గుగ్గుళ్ళు వండడంతో నా వంట స్టార్ట్ చేసినాను. ఒకదాని తర్వాత ఒకటి వంట తొందరగానే పూర్తయిపోయింది. తర్వాత నాకు తోచినంతలో నా పూజ గదిని అందంగా అలంకరించుకున్నాను. తర్వాత ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీ అందరికీ ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఆ బుజ్జి గణపయ్య ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను తెచ్చుకున్న బుజ్జి గణపయ్యని నాకు నచ్చినట్లు అలంకరించుకున్నాను. తర్వాత నేను వండుకున్న 5 రకాల పిండి వంటలని, 5 రకాల పండ్లని నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వడంతో నా పూజ పూర్తయింది. మా ఆయన, మా పిల్లలు అందరం కలిసి కంకణాలు కట్టుకున్నాము. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.